సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు పూర్తయింది. చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు కూడా నిన్న డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఒక యంగ్ హీరోలాగా ఈ రోజు కూడా ప్రజల మధ్య తిరుగుతూ ప్రజా సమస్యలు తీరుస్తూ అనేక రకాలుగా ప్రజా సేవల పట్ల ముందుంటున్నారు. ఎలా ఉంది సార్ చంద్రబాబు గారి పరిపాలన?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా బాగుంది. ప్రజలందరూ కూడా ఏంటంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదో పుట్టినరోజు ఎంత ఘనంగా చేశారో దాన్ని బట్టి తెలిసిపోతున్నాను కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానం కానీ ఎలాగున్నది అనేది ప్రజలు నిన్న చెప్పకనే చెప్పారు. నిజంగా ఈ రోజున కూడా మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడే. ఎందుకంటే ఆయన ఆరోగ్యం కానీ, ఆయన మాట మాట్లాడే విధానం కానీ, ఆయన రాజకీయ చిత్రత కానీ, ఏదైనా కానీ ప్రజలకు ఉపయోగపడేటట్టు పది కాలాల పాటు ఏది చేసినా నిలబడాలి, ప్రజలకు ఉపయోగపడాలనే తపనతో ఆయన ఉన్నాడు తప్ప రెండో ఆలోచన లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం కూడా మన ఆంధ్రప్రదేశ్ అనేది చరిత్రపుటలో నిలిచిపోతుందని చెప్పి మేము భావిస్తున్నామండి.
సార్, అలాగే చూసుకుంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆరోపించే ప్రధానమైన మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు vision forty twenty forty seven అని చెప్పి అలాగే వెళ్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, ఈ పది నెలల్లో పరిపాలన పక్కన పెట్టేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజం అంటారు అసలు?
ఏమంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్ దేనికోసం పెట్టారు? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలని, ఆంధ్ర రాష్ట్రం ప్ర మన దేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటికంటే మొదటి స్థానంలో ఉండాలని చెప్పి ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది పెట్టారు. వీళ్ళకి అది కూడా తెలియకుండా, వీళ్ళు ఏది కూడాను అర్థం చేసుకోకుండా ఏదో బురద జల్లుదాము ఆయన మీద. నిన్న మొన్నటి దాకా ఏమన్నారండి ఆయన్ని, అది మరి అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కూడా అలాగే మరి కొడాలి నాని కానీ, రోజా కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. వీళ్ళు మాట్లాడిన భాష విధానం కానీ, భాష కానీ, రాజకీయం పుట్టిన తర్వాత మాకు తెలిసి ఇంత దారుణంగా మాట్లాడినటువంటి పార్టీ నాయకులు ఎవరూ లేరు. అది కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాత్రమే, ఆ పార్టీకి మాత్రమే చెందింది. అందుకనే ప్రజలు వాళ్ళని వద్దనుకొని వాళ్ళని మూల కూర్చోబెట్టేశారు. ఆ విషయం కూడా మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి వాళ్ళ మనసుల్ని వాళ్ళే మననం చేసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ అనుకొని అనుకొని వీళ్ళు ముందుకెళ్ళారు. ఈ రోజున ఏమైంది, మొత్తం అంతా కూడాను కూలబడిపోయినట్టు అయిపోయింది. దీన్ని సరిదిద్దుకోవటం అనేది వీళ్ళ వల్ల కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మళ్ళీ గెలవటం అనేది జరగదు.
అలాగే ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి శ్రీరెడ్డి కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద, తర్వాత వంగలపూడి అనిత గారి మీద ఇలాగా ఆడవారని లేదు మగవారని లేదు విస్తృత స్థాయిలో ఎంత దారుణంగా మాట్లాడి మనందరం చూసాం. ఇలాంటి శ్రీరెడ్డిని ఈ రోజున పోలీసులు అదుపులో తీసుకుని చట్టరీత్యా చర్యలు తీసుకోబోతున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ ఈ విషయం?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒక ఆడావిడై ఉండి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం, బూతులు పురాణం, ప్రతి వాళ్ళని ఏరా ఉరే అనేటటువంటి సంబోధించటం, ఇవన్నీ కూడాను ప్రజలు చూశారు. ఇటువంటి వాళ్ళని చట్టం చట్టపరంగా అరెస్టులు చేస్తుంది. వాళ్ళని ఏ రకంగా శిక్షించాలో ఆ రకంగా చట్టం శిక్షిస్తుంది, దాంట్లో డౌటే లేదు. శ్రీరెడ్డి గురించి ఎవ్వరు కూడా అరెస్ట్ అయ్యింది అని బాధ ఆడవారు కూడా బాధపడేవాళ్ళు లేరు. అంటే శ్రీరెడ్డి ఎంత దారుణంగా మాట్లాడింది. చంద్ర ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కావచ్చు, నోటికి ఎంత వస్తే అంతే. అవి మనం మాట్లాడటానికి చెప్పడానికి కూడా అలివి కానటువంటి మాటలు ఆ అమ్మాయి మాట్లాడింది. కాబట్టి ఈ రోజున చట్టం ఎవరిని కూడా చూస్తా ఊరుకోదండి. చట్టం ఎవరికి చుట్టం కాదు. ఏదో ఎవరు తప్పు చేశారో వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఇందుట్లో మనం శ్రీరెడ్డి విషయంలో మాత్రం ఎవరు బాధపడే విషయం లేదు, ఎవరు కూడా బాధపడలేదండి.
అన్నారు. ఇలాగే ఆర్కే రోజా గారు కూడా నేను రీసెంట్గా గోశాలకు వెళ్ళి అక్కడ గోమాతలు చనిపోయానని చెప్పి అక్కడ ధర్నా చేస్తూ ఆవిడ మాట్లాడిన మాటలు ఆడంగి వెదవల్లారా ఏంట్రా మీరు చేసేది అన్నట్టు ఎంత దారుణంగా మాట్లాడుతున్నటువంటి ఈ ఆర్కే రోజా గారిని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు, ఆవిడ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు?
ఏమంటే ఇప్పుడు మీరే చెప్పారు శ్రీరెడ్డిని అరెస్ట్ చేశారు, అదుపులో తీసుకున్నారని చెప్పి. రోజా గారేమి చట్టానికి చుట్టమేమి కాదు, చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంది. దానికి టైం ఉంది, వస్తుంది కంపల్సరీ. రోజా గారు మాట్లాడేటువంటి మాటలు ప్రతి వాళ్ళు చూశారు. ఆవిడ అసలు ఏ రకంగా మాట్లాడుతుందో, ఏం మాట్లాడుతుందో, మరి ఆవిడ తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ మాట్లాడుతుందో, కానీ ఒకటి మాత్రం నిజమండి, రాబోయే రోజుల్లో రోజాని అరెస్ట్ చేస్తారు, తప్పకుండా శిక్షకి అనుభవించ తీరాల్సిందే. ఆ విషయంలో రోజా గారు తెలుసుకొని మాట్లాడటం అనేది మంచిది. అది ఒక ఆడావిడై ఉండి అట్లా మాట్లాడటం అనేది అసలు ఆడ జాతికి అది చాలా తలం కలంకం తెచ్చేటువంటి విషయం అండి అది.
అన్నారు. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి రకరకాలుగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారా, లేదా ఏదో నామమాత్రపు కేసుల్లాగా ఏదో అరెస్ట్ చేసాము బెయిల్ మీద బయటకు వస్తారన్నట్టు ఇలా తర్వాత కోర్టులు చుట్టూ తిరుగుతూ ఇలాగే ఉంటుందా, లేదంటే వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటే రేపన్న రోజున ఎవరైనా మాటలను కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడే విధంగా చర్యలు తీసుకుంటారంటారా?
ఏమంటే మన నిన్న కాక మొన్న మీరు చూశారు, మా తెలుగుదేశం పార్టీ మా సోషల్ మీడియా మాట్లాడే వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు కిరణ్ని అటువంటి మాట్లాడటం మాటలు తప్పు, ఆడవాళ్ళని అట్లాగా మాట్లాడకూడదు అని చెప్పి చట్టానికి తన పని తను చేసుకోమని చెప్పి
కిరణ్ టూ లైన్స్ వెళ్తాను, టూ లైన్స్ వెళ్తాను.
చట్టాన్ని తన పని తను చేసుకోమని చెప్పి చెప్పడం జరిగిందండి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇంకో పార్టీ వాళ్ళు కావచ్చు, ఇంకో పార్టీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరి మీద కూడా తప్పకుండా గట్టి నిర్ణయమే తీసుకుంటుంది పార్టీ. చట్టపరంగా వీళ్ళందరికీ కూడా ముందుకు తీసుకెళ్తుంది. వీళ్ళని చక్కగా అరెస్ట్ చేయడం అనేది ఖాయం అండి.
అన్నగారు, నిన్న కాక మొన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారు, అధికారంలో రాకముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాము, కరెంటు బిల్లు ఛార్జీలు పెరగకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాము అని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రస్తుతం ఈ కరెంటు ఛార్జీలు పెరిగాయా తగ్గాయా, ఎలా ఉన్నాయి పరిస్థితులు? అలా?
ఏమండి, వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ ఆ పార్టీ వాళ్ళకి కానీ మాట్లాడటానికి కొద్ది సిగ్గు ఉండాలి. దేనికోసం అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు ఏ రకంగా ఎన్నిసార్లు పెంచారు అనేది ప్రజలకు తెలుసు. మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచాం, పేద ప్రజల మీద భారం వెయ్యం, అదేదన్నా సరే ఆ కష్టమో నష్టమో ప్రభుత్వం భరిస్తుంది అన్నారు తప్ప వాళ్ళకిలాగా పెంచేసి ముందుకి వాళ్ళని కష్ట ప్రజలందరినీ కష్టపెట్టే విధానం అయితే లేదండి. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు. ఏమంటే పది నెలలు అయింది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి, అటువంటిది ఏమన్నా పది నెలలు ఏమన్నా జరిగిందా? ఏమీ లేదండి. వీళ్ళు చిలువలు పలవలు చేసుకోవటం, ప్రభుత్వం మీద ఏదోటి కూటమి ప్రభుత్వం బురద చల్లాలి, ఏ చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలి అని వీళ్ళు అనుకుంటున్నారు తప్ప వీళ్ళు ఏమి బురద చల్లాలని ప్రయత్నించినా ఏం మాట్లాడాలని ప్రయత్నించినా నష్టపోయింది వైఎస్ఆర్సీపీ. మళ్ళీ కూడా నష్టపోవటానికి కూడా సిద్ధంగా వైఎస్ఆర్సీపీ అంటే ఇప్పుడు వచ్చినటువంటి పదకొండు సీట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా సున్నా చుట్టేసుకొని పార్టీని మొత్తం అంతా కూడా మడతెట్టేసుకొని శుభ్రంగాను పార్టీ వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో కనుక ప్రజలైతే ఏమాత్రం కూడా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదండి.